వాసు, వేదిక మీద ఉన్న పెద్దలు, వేదిక ముందు ఉన్న పెద్దలు, మీడియా ఫ్రెండ్స్, డాక్టర్ కదిరే కృష్ణ మీద ప్రభుత్వం మోపిన కేసును వెంటనే ఎత్తివేయాలని, ప్రజాస్వామిక వాక్ సభా స్వాతంత్రాలని కాపాడాలని విప్లవ రచయితల సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాను. ఉస్మానియా యూనివర్సిటీ టీచర్గా నా వ్యక్తిగతమైన అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేస్తున్నాను. భారత సమాజంలో వాళ్ళను హిందూ అంటారా, వైదికులు అంటారా, వేదమతం అంటారా, పేర్లు ఏమి పెట్టినా కూడా వేల సంవత్సరాలుగా భిన్నమైన సంవాదం నడిచిన ఒక సమాజం ఉంది అనే విషయము ఇప్పుడు మతం పేరు మీద రాజకీయాలు చేస్తున్న వాళ్ళకి అర్థం చేయించవలసిన అవసరం కూడా ఉన్నది. ఉన్మాదమే రాజ్యమేలిన చోట, ఉన్మాదమే ప్రధానమైన చోట రెండో ఆలోచనకి అవకాశం ఉండదు. చరిత్ర పొడుగునా ఒకవైపు వైదిక మతం ఉంటే, నిజానికి ఇప్పుడు ఆయన చెప్పినట్లు వైదిక మతమే అన్నారు దాన్ని. మన భారతం రామాయణం ఒకవేళ సాహిత్యంలో మొదటి గ్రంథాలు వేదాలు అనుకుంటే, అందులో ఋగ్వేదం మొదటి గ్రంథం అనుకుంటే లిఖిత సాహిత్యంలో ఋగ్వేదంలో కూడా వైదికం అనే ఉంది. ఆ తర్వాత వచ్చిన ఇతిహాసాలు, పురాణాలు, ఐతేర్యాలు, బ్రాహ్మణాలు అన్నింటిలో వైదిక మతమే అని ఉంది. వైదికము అంటే వేదం చెప్పేవాళ్ళు రెండు ఉంటారు అందులో, నియోగులు, వైదికులు. వైదికులు అంటే వేదం చెప్పేవాళ్ళు, నియోగులు అంటే నియమించబడిన వాళ్ళు. అంటే సింపుల్గా మనకు అర్థమయ్యే భాషలో కర్ణములను నియోగులు అంటారు. రాజ్య పరిపాలన చేయడం కోసం రాజు ఆ గ్రామంలో నియమించిన వాళ్ళు కర్ణవాళ్ళు, వాళ్ళు బ్రాహ్మణులే, వాళ్ళ నియోగులు అంటారు. వైదికులు అంటే వేదం చదివేవాళ్ళు, వేదం చెప్పేవాళ్ళు, అంటే మంత్రాలు చెప్పేవాళ్ళు. వీళ్ళిద్దరూ బ్రాహ్మణులే కనుక అక్కడ వైదిక మతము అన్నారు. ఆ మతంలో సమస్య వచ్చినప్పుడు, చర్చ వచ్చినప్పుడు, ఆ మతంలో సమాజానికి పనికిరాని విషయాలు ఉన్నాయనుకున్నప్పుడు ఒక ఆల్టర్నేట్ అభిప్రాయం బయలుదేరింది, బుద్ధుడి రూపంలో బయలుదేరింది.
యజ్ఞాల పేరు మీద, యాగాల పేరు మీద జంతువులని బలిస్తూ వ్యవసాయానికి ఆటంకం జరిగినప్పుడు సామాజిక ఉత్పత్తి కుంటుపడుతుందని బుద్ధుడు ఒక రాజుగా ఉన్నటువంటి వాడు సమాజానికి ఒక అప్పీల్ చేశాడు. బ్రాహ్మణులకి అప్పీల్ చేశాడు, అంటే వైదికులకి అప్పీల్ చేశాడు. ఈ సంహారం ఆపండి, ఈ ఆపటం మూలంగా సామాజిక ఉత్పత్తి పెరుగుతుంది, లేకపోతే కుంటుపడుతుంది అని అహింసని బోధించాడు. ఫలితంగా ఆనాటి సమాజం, ఒకవేళ ఆ రోజు వైదికం నమ్మిన వాళ్ళు బుద్ధుడు ఈ బోధనలు చేస్తున్నాడు గనక బుద్ధుడిని చంపేస్తే ఇవాళ మనకు బుద్ధుడు ఉండేవాడు కాదు. అందుకే అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, మన సమాజం ఒకవైపు వైదిక మతం ఆలోచనలు, భావాలు సమాజంలో ప్రచారం అవుతూ ఉన్నాయి. సేమ్ టైం బుద్ధుడు దానికి భిన్నమైన ఆలోచనలు తీసుకొచ్చాడు. ఆ తీసుకొచ్చిన ఆలోచనలు సమాజం తీసుకున్నది, గౌరవించింది, గుర్తించింది, ఆచరించింది. కనుక రెండు రకాల భావాలు ఈ సమాజంలో ప్రారంభం నుంచి కొనసాగుతున్నాయనేది అర్థమవుతుంది. సాంఖ్యాకులు ఉన్నారు, చార్వాకులు ఉన్నారు, లోకాయతులు ఉన్నారు, కణాదులు ఉన్నారు. ఒక్కొక్క కాలంలో ఒక్కొక్కరు ఉన్నాడు. జాబాలి రాముని ప్రశ్నించాడు, చార్వాకుడు, లోకాయతులు, శంభోకుడు ప్రశ్నించారు. ఈ ప్రశ్న ఉంది సమాజంలో. ఇది అర్థమైతే కదిరే కృష్ణ వేసిన ప్రశ్న మీకు అర్థమవుతుంది. ఇది అర్థమైతే సమాజంలో ఇంకెవరు ఏ ప్రశ్న వేసినా మీకు అర్థమవుతుంది. ఈ అర్థమైనప్పుడు ఏం చేస్తున్నామనే విచక్షణ మీకు వస్తుంది. ఆ దేవుడు ఉన్నాడో లేదో నాకు తెలియదు, కానీ ఒకవేళ ఉంటే ఓ భగవంతుడు ఆ బైబిల్లో చెప్తాడు కదా, పరిశుద్ధాత్మ గల ఓ పరమాత్మ, వారు ఏమి చేయుచున్నారో వారికి ఎరుక లేదు, పాపులను మన్నించు అని అంటారు కదా. వారు ఏమి చేయుచున్నారో నిజంగా వారికి ఎరుక ఉందా? ఈ చరిత్ర చదివితే వాళ్ళకి ఎరుకొస్తుంది. ఈ చరిత్రను తెలవనీయరు, ఈ చరిత్రను చదవనీయరు. చెప్పే వాళ్ళ మీద ఇదో ఇలాంటి ఒకరిని హిందూ మతం వ్యతిరేకులు అంటారు, ఒకరిని ఉగ్రవాదులు అంటారు, ఒకరిని మావోయిస్టులు అంటారు, ఒకరిని నాస్తికులు అంటారు. రకరకాల ముద్రలు వేసి ఆ ముద్రల పేరు మీద వాళ్ళ నోరు మూయించి ఒక కార్యక్రమం మొదలైంది. ఇవాళ కదిరే కృష్ణ నోరు మూయించడానికి వచ్చారు. కదిరే కృష్ణ ఇవాళ కొత్తగా మాట్లాడతలేడు, 20 ఏళ్ళుగా మాట్లాడుతున్నారు కదిరే కృష్ణ. తెలుగు సాహిత్యంలో ఎంఏ తెలుగు చదువుకున్నాడు, దాంట్లో పిహెచ్డి చేశాడు, డాక్టరేట్ పొందాడు, మంచి రచయితగా గుర్తింపు పొందాడు, నవల రచయిత ఆయన. ఆయన కవిత్వం రాశాడు, ఆయన విమర్శ రాశాడు, ఆయన మంచి వక్త.
ఇన్ని లక్షణాలు ఉన్నటువంటి ఒక మనిషి సమాజం నుంచి ఎదిగి రావటం అనేది చాలా అరుదు. ఏ సమాజం? బ్రాహ్మణీయ సమాజం కాదు కదా. మీరు వేల సంవత్సరాలుగా గుడికి బడికి దూరం చేయబడిన అంటరాని వాళ్ళని ముద్ర వేసిన సమాజం నుంచి ఒక మనిషి తయారు కావటం అనేది చిన్న విషయం కాదు. ఎన్నో సంవత్సరాల తర్వాత అంబేద్కర్ తయారయ్యాడు. ఎన్నో సంవత్సరాల తర్వాత అంబేద్కర్ తర్వాత మళ్ళీ అక్కడక్కడక్కడక్కడ కొద్ది మంది తయారవుతూ ఉంటే జీర్ణించుకోలేకపోతున్నారు. అందుకే ఇవాళ కొత్త కాదు కదా ఈ విషయాల మీద మాట్లాడడం, కొత్త కాదు కదా. వెంకటేశ్వర స్వామికి సంబంధించి, రాముడికి సంబంధించి, కృష్ణుడికి సంబంధించి, శివుడికి సంబంధించి, బ్రహ్మకు సంబంధించి, విష్ణువుకు సంబంధించి ఇవాళ కొత్తగా మాట్లాడుతున్నారు. కదిరే కృష్ణనే మాట్లాడుతున్నాడా? మాకు ఇవాళ చదువు వచ్చింది కనుక మేము ఇవాళ నేర్చుకొని మాట్లాడుతున్నాం. కానీ మాకన్నా ముందు చాలా ముందు త్రిపురనేని రామస్వామి చౌదరి గారు, ఇంకా పెరియార్ రామస్వామి గారు, ఇంకా చాలామంది దేవాలయాల మీద భూతు బొమ్మల గురించి రాసినటువంటి తాపి ధర్మారావు గారు, వీళ్ళందరూ మాట్లాడారు కదా. మరి వాళ్ళందరూ మాట్లాడినవన్నీ పుస్తకాల రూపంలో ఉన్నాయి కదా, మీకు అవి ఎందుకు తప్పనిపించట్లేదు? అంటే వాళ్ళు మీ వాళ్ళని. ఇప్పుడు మాట్లాడుతున్నాడు ఎవడు అనే దాన్ని బట్టి కూడా ఉంటుంది సమాజంలో. భారత సమాజంలో రాసేవాడు ఎవడు, మాట్లాడేవాడు ఎవడు, పని చేసేవాడెవడు, సామాజిక స్థాయి ఏమిటి. కనుక మాట్లాడేవాడు మేం మాట్లాడితే ఓకే, మీరు మాట్లాడతారా? మా కాళ్ళ కింద ఉండవలసిన వాళ్ళు మీరు మాట్లాడతారా అనే ప్రశ్న ఏమైనా తలెత్తిందా? కనుక ఒక లెగసీ ఈ దేశంలో కొనసాగింది, బుద్ధుడు నుంచి ఈనాటి వరకు కొనసాగుతూ ఉన్నది. ఆ కొనసాగే క్రమంలో నోరు లేని ప్రజల తరపున నిలబడి కదిరే కృష్ణ మాట్లాడుతున్నాడు. నోరు లేని ప్రజలు సంస్కృతం చదువుకుందామంటే అవకాశం లేని రోజుల్లో అంబేద్కర్ సంస్కృతం చదువుకుందామని స్కూల్కి వెళ్ళి స్కూల్లో అడిగితే అంటరాని వాళ్ళు సంస్కృతం చదువుకోవడానికి వీలు లేదంటే మరో భాష నేర్చుకున్నాడు. తర్వాత ఇంగ్లీష్ నేర్చుకొని ఇంగ్లీష్ ద్వారా సంస్కృతం నేర్చుకొని అప్పుడు వేదాల్లో ఉన్న రహస్యాన్నంతా బయటపెట్టాడు అంబేద్కర్. కానీ ఈరోజు భారత రాజ్యాంగం ఇచ్చిన అవకాశం వలన సంస్కృతం చదువుకున్నాడు కృష్ణ. సంస్కృతం చదువుకున్నాడు గనక సంస్కృతం ద్వారా తనకు తోచిన పద్ధతిలో ఒక సంవాదంలోకి వచ్చాడు. ఒక విలువ అది. భారత రాజ్యాంగం కల్పించిన వాక్ సభా స్వాతంత్రపు విలువ ఆర్టికల్ 14 నుంచి ఆర్టికల్ 18 వరకు, ఆర్టికల్ 19 నుంచి ఆర్టికల్ 25 వరకు అదొక విలువ. ఆ విలువను కాపాడుకోకపోతే రేపెవరు మిగిలరు. ఇవాళ కదిరే కృష్ణ దగ్గరికి వచ్చారు, మొన్న ఇంకొకరి దగ్గరికి వచ్చారు, రేపు ఇంకొకరి దగ్గరికి వస్తారు. కనుక భారత సమాజంలో అట్టడుగు వర్గాల నుంచి అరుదుగా వచ్చిన గొంతుల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనమేనున్నది. ఇది ఫాసిజం యొక్క లక్షణం.
మామూలుగా రాజకీయ అర్థశాస్త్రం అర్థం కాకపోతే ఇది కేవలం ఒక వ్యక్తి మీద దాడిగానో లేకపోతే ఇది మతాల మధ్యకు సంబంధించినటువంటి సమస్యగానో కుదిస్తే సమస్య అర్థం కాదు. దాని లోతు ఎక్కడుందంటే ఫాసిజంలో ఉంది. ఫాసిజం ఎక్కడుందంటే ఇటలీలో ఉంది. ఫాసిజం ఎక్కడుందంటే బ్రాహ్మణిజంలో ఉంది. మూంజ్ అనే ఒక హిందూ మతానికి సంబంధించిన హిందూ మహాసభ అని ఒక మహాసభ ఏర్పడింది. ఆర్ఎస్ఎస్ తర్వాత హిందూ మహాసభ. ఆనాడు కాంగ్రెస్ ఎట్లా ఉందో హిందూ మహాసభ కూడా అట్లే ఉంది. హిందూ మహాసభ నాయకుడు మూంజు అనేటటువంటి ఆయన ఇటలీ వెళ్ళి ఆ రోజు ముస్సోలిని కలిశాడు రెండో ప్రపంచ యుద్ధ కాలంలో. అంతకన్నా ముందు ఒక 10 సంవత్సరాల ముందు జర్మనీ వెళ్ళి హిట్లర్ను కలిశారు. వాళ్ళు అక్కడ జాతి భావన ఎట్లా రెచ్చగొడుతున్నారో తెలుసుకొని వచ్చారు. మీరు స్వస్తికు గుర్తు చూస్తే ఇటు నుంచి అటు పోయిందా అటు నుంచి ఇటు వస్తుందో మనకు చరిత్ర తెలుసు. కనుక ఇది దీంట్లో ఫాసిజం యొక్క లక్షణం ఉంది. ఈ ఫాసిజం ఏం చేసింది? ఆ రోజు ఇటలీలో మాట్లాడే వాళ్ళందరినీ నోరు మోయించింది, చంపేసింది, ఆస్తుల్ని ధ్వంసం చేసింది, బెదిరించింది రకరకాల రూపాల్లో. అది జర్మనీకి వస్తే నాసిజం యూదుల్ని 60 లక్షల మంది యూదుల్ని ఊచకోత కోసి సామూహిక హననం చేసింది. యూదులంటే మీకు తెలుసు కదా, ఇవాళ ఇజ్రాయెల్ దేశం అనేది లేదు అక్కడ. 1945 వరకు ఇజ్రాయెల్ అనే దేశం లేదు, యూదులకు దేశం లేదు. ఆ హిట్లరు తరిమి కొడితే ప్రపంచమంతా విస్తరించిన వాళ్ళకి 1922లో నానాజాతి సమితి ఏర్పడినప్పుడు మరి యూదుల గురించి మనం ఆలోచించాలని ఒక ఆలోచన చేసి ఎక్కడ ప్లేస్ ఉందంటే అక్కడ పాలస్తీనాలో ప్లేస్ ఉంది కనుక అక్కడ దేశం ఇద్దాం అని అనుకోని ఆ చర్చ 1946-47 వచ్చేసరికి రెండో ప్రపంచ యుద్ధం ముగిసగానే యూదులకు ఆ దేశాన్ని ప్రకటించి ఇంగ్లాండ్ వెళ్ళిపోయింది. అట్లాంటి యూదులు జర్మన్లో తరిమి వేస్తే పోయినటువంటి యూదులు ప్రపంచంలో జ్ఞానం ఉన్నటువంటి వాళ్ళు. మీరు నోబెల్ ప్రైజ్ విన్నర్స్ లిస్టు కొట్టి చూస్తే 80% యూదులు ఉంటారు. మరి ఆ యూదులని ఊచకోత కోసింది ఎవరు? నాజిజం, ఫాసిజం. ఎందుకు? వాళ్ళు భిన్నమైన ఆలోచన చెప్పారు. కదిరే కృష్ణలాగా ఒక భిన్నమైన ఆలోచన వినిపించారు అక్కడ. కనుక ఆనాటి ఫాసిజం లక్షణాన్ని, నాసిజం లక్షణాన్ని ఇవాళ భారతదేశంలో బ్రాహ్మణిజం సొంతం చేసుకున్నది, దాన్ని కొనసాగిస్తుంది. ఆ కొనసాగించే క్రమంలో మొట్టమొదలు భయపెడుతుంది, తర్వాత దాడి చేస్తుంది, ఆ తర్వాత చంపేస్తుంది. అది ఎంతమందినైనా చంపొచ్చు. 60 లక్షల మంది అనేది మీరు ఒక్కసారి ఊహిస్తే అర్థమవుతుంది మనకి. కనుక దానికి ఇంతనే పరిమితి లేదు. ఆ లక్షణములో ఉన్న ఫాసిజం భారతదేశాన్ని పరిపాలిస్తుంది. సరిగ్గా వాళ్ళు ఏం చెప్పారు అదే వీళ్ళు చెప్తున్నారు. We are the Aryans అన్నాడు హిట్లర్. వచ్చి ఒక్కసారి యూత్ను మొత్తం సమీకరించాడు. దొంగలని, తిరుగుబోతుల్ని, పేకాటాడే వాళ్ళని, బొదరుబోతుల్ని, సైన్యం నుంచి పారిపోయి వచ్చిన వాళ్ళని, సైన్యం పూర్తిగా కొన్ని ఏళ్ళ సైన్యంలో పనిచేసి వెనక్కి వచ్చిన వాళ్ళని, జర్నలిస్టులని, మేధావుల్ని, పేరు కోసం వెతుకులాడే మేధావుల్ని వీళ్ళందరినీ సమీకరించాడు హిట్లర్. ఈ ప్రపంచాన్ని పరిపాలించగలిగిన శక్తి మనకే ఉంది కనుక ప్రపంచం మీద ఆధిపత్యం చెలాయించాలని రెచ్చగొట్టి జాతీయవాదాన్ని, రేషనలిజాన్ని రెచ్చగొట్టి రెండో ప్రపంచ యుద్ధానికి కారణమయ్యాడు హిట్లర్. జాతి భావన హిట్లర్ ఏ విధంగా తీసుకొచ్చాడు, జాతి భావన ముస్సోలిని ఏ విధంగా తీసుకొచ్చాడు, భారతదేశంలో బ్రాహ్మణిజం, జాతి భావన, భారత జాతి, భారత జాతి అనే భావన గత 20 సంవత్సరాలుగా, 30 సంవత్సరాలుగా దాని పీక్ స్టేజ్కి వచ్చింది. ఇప్పుడు ఆ జాతి భావన తర్వాత ఈ భావనను ఎవరు కాదంటే ఒకే జాతి, మనకి భిన్నమైన ఆహారం తినేవాడు ఉండకూడదు, మనకి భిన్నమైన మాట మాట్లాడేవాడు ఉండకూడదు, మనకి భిన్నమైన వస్త్రం ధరించేవాడు ఉండకూడదు, మనకు భిన్నమైన రాజకీయాలు కలిగిన వాడు ఉండకూడదు. అది వాళ్ళు పాటించింది, ఇవాళ వీళ్ళు పాటిస్తున్నారు. కనుక వాళ్ళకి వీళ్ళకి దగ్గరి పోలికలు ఉన్నాయి. ఈ ఫాసిస్టు లక్షణాన్ని సంతరించుకున్న బ్రాహ్మణిజం భారతదేశాన్ని ప్రశాంతంగా ఉండనివ్వదు. ఇట్లాంటి చలనాలని మొదలు పెడుతూనే ఉంటుంది. అయితే మనం భారత రాజ్యాంగం కల్పించిన ఒక విలువగా భావ ప్రకటన స్వేచ్ఛ అనేది ఒక విలువ. ఆ విలువని కాపాడడం కోసం బ్రాహ్మణులో ఉన్న ప్రజాస్వామికవాదులారా, బ్రాహ్మణులో ఉన్నటువంటి బుద్ధిజీవులారా, ప్రగతిశీలులారా, ఇతర కులాల్లో ఉన్నటువంటి అగ్రకులాల్లో ఉన్నటువంటి పేద ప్రజలారా, బీసీ కులాల్లో ఉన్నటువంటి హిందూ మతం వైపు, ఆర్ఎస్ఎస్ వైపు, బీజేపీ వైపు వెళ్తున్న మిత్రులారా, మీరు ఆలోచించండి. ఈ విలువని బతికించుకొనకపోతే రేపటి నాడు ఈ సమాజం వికసించదు. కనుక ఈ సమాజం వికసించడానికి కావలసిన 100 పూలు వికసించని, 1000 ఆలోచనలు సంఘర్షించని. 1000 ఆలోచనలు సంఘర్షించకపోతే, 100 పూలు వికసించకపోతే ఈ భారతదేశం అవిటితనంగా మారిపోతుంది. ఈ భారతదేశం కుర్చగా మారిపోతుంది. ఈ కుర్చగా మారిపోవడం కావాలా, వికసించడం కావాలా? వికసించడం కావాలనుకుంటే ఒక బుద్ధునిలాగా, ఒక పెరియార్ లాగా, ఒక పూలేలాగా, ఒక అంబేద్కర్ లాగా, ఒక కత్తి పద్మారావు లాగా, ఒక తాపి ధర్మారావు లాగా సంవాదాన్ని నడిపే కదిరే కృష్ణ లాంటి గొంతుల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన వీణ ఉన్నది. కవి, రచయిత, ఉపన్యాసకుడు, కింది వర్గం నుంచి ఎదిగినటువంటి అరుదైన మేధావి కదిరే కృష్ణ మీద పెట్టిన కేసును ఎత్తివేయాలి. ఆయనకు మనం అందరం అండగా ఉన్నాము. ఆయన గొంతును ఆపవలసిన అవసరం లేదు. ఆ గొంతును ముందుకు తీసుకెళ్లాలని మనందరి మానసిక బలాన్ని ఆయనకి ఇవ్వాలని సందర్భంగా కోరుకుంటూ ముగిస్తున్నాను.